కుత్బుల్లాపూర్ సుచిత్ర సెంటర్లో శ్రీ చైతన్య అకాడమీ కొత్త టెస్ట్ ప్రిపరేషన్ 7వ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు CEO Seshagiriraju, Infinity Learn CEO Ujjwal Singh హాజరయ్యారు. ఐఐటి, జేఈఈ, నీట్ విజయాలే లక్ష్యంగా శ్రీ చైతన్య అకాడమీ సరికొత్త ప్రణాళికలతో దూసుకుపోతోందని, అందులో భాగంగానే శ్రీ చైతన్య అకాడమీ కొత్త టెస్ట్ ప్రిపరేషన్ సెంటర్ని సుచిత్రలో ప్రారంభించినట్లు చెప్పారు. ఈ test preparation centre 8th, 9th, 10th క్లాసుల వారికి ఫౌండేషన్ కోర్సులతో పాటు జేఈఈ, నీట్ కోచింగ్లను అందిస్తుందన్నారు.
We are opening our seventh center in Hyderabad, which is in Suchitra. So I would like to welcome all the parents along with the children who aspire the children to do prepare for engineering or medical to come over and see this splendid place which we have built. Very unique is that these classrooms are 40-50 seater. So we try our best.
ఓపెనింగ్కి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మనం ఈరోజు 7వ సెంటర్ హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. ఓవరాల్గా మనము ఇది 51 సెంటర్ అండి పాన్ ఇండియాలో. సో సుచిత్రలో ఉన్న ప్రతి విద్యార్థికి, పేరెంట్కి ఇది ఒక మంచి అవకాశం. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏ విధంగా అయితే క్వాలిటీ అకాడమిక్స్ ప్రొవైడ్ చేశాయో, శ్రీ చైతన్య అకాడమీ కూడా అదే క్రమశిక్షణతో, అంతే పట్టుదలతో పనిచేస్తుంది. స్టూడెంట్స్ మనకి 8th class నుంచి 12th class వరకు ఇక్కడ ఫౌండేషన్స్తో పాటు నీట్ అండ్ ఐఐటి జేఈ చదువుకోవడానికి ఒక మంచి అవకాశం.